ముందుగా డైరెక్టర్ సార్కి నమస్కారం. Happy director J sir. నేను చిన్నగున్నప్పుడు ముటామేస్త్రీ సినిమా చూసి మూట మూల్య సదురుకొని చిరంజీవి సార్ని ఇన్స్పిరేషన్గా చూ చేసుకొని నేను హైదరాబాద్ వచ్చేసాను. వచ్చి చూస్తే చూస్తూ చూస్తూ పదిహేను ఏళ్ళు గడిచిపోయాయి. కానీ లైఫ్లో మాత్రం సక్సెస్ అయిపోతుంది. లైఫ్లో మాత్రం వైఫ్ వచ్చింది, కానీ లైఫ్లో సక్సెస్ అవ్వలేదు. ఇక లైఫ్లోకి వైఫ్ వచ్చినాక మీకు తెలిసిందేగా కష్టాలు. అంటే నేనేం చెప్పదలుచుకుంటానంటే సార్, మీరు ఇన్ని రోజుల నుంచి నాకు సపోర్ట్ చేశారు, ఇన్ని సినిమాలు చేస్తున్నానంటే మీరు నాకు సపోర్ట్ చేయడం వల్లనే I will understand. But నాకు ఇంకా ముందు ముందు మరి మరిన్ని మంచి మంచి సినిమాలు అవకాశాలు ఇచ్చి నాకు బ్రేక్ ఇస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అదే సార్, అంతకుమించి ఇంకేం లేదు సార్. తెలియందే ముందే కొంతమంది ఫ్రెండ్స్ అయినా ఇంకా లైఫ్లో సెట్ అవ్వలేడు, ఇంటి వాళ్ళైనా లైఫ్లో సెట్ అవ్వలేడు, చుట్టాలైనా లైఫ్లో సెట్ అవ్వలేరు. ఇవన్నీ విని విని పండుకున్నప్పుడు నిద్ర అనేది పట్టదు. అది మన సినిమా వాళ్ళకి అది అందరికి తెలిసిందే. నన్ను గుర్తుపెట్టుకొని మరిన్ని సినిమాల అవకాశం ఇచ్చి నన్ను ప్రోత్సహించి నాకు బ్రేక్ ఇస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you, thank you sir, love you.